నమస్తే, నా పేరు అమర్నాథ్ రెడ్డి, మాది రైల్వే కోడూరు. విషయం ఏంటంటే, ఈవి నరసింహం కాదు కాదు KD నరసింహం గతంలో రైల్వే కోడూరులో పనిచేసిన ఈ EV plus KD, EV బదులు ఈ రోజు నుంచి కేజీ KD అని పిలిస్తే బాగుంటుంది. KD నరసింహం KD నరసింహం గురించి కొన్ని విషయాలు తెలియపరుద్దామని, నేను నష్టపోయినట్టు నేను బాధపడినట్టు మీరు బాధకూడదనే ఉద్దేశంతో పది మందికి తెలియపరుస్తున్నాను. విషయానికి వస్తే KD నరసింహం ఎస్ఐ హేమాద్రి గతంలో పనిచేస్తా ఉండే ఇదే వ్యక్తి ఎస్ఐ హేమాద్రి అనేవాడు కూడా కోడూరు పోలీస్ స్టేషన్లోనే పనిచేస్తూ ఉన్నాడు ఎస్ఐగా. సి విశ్వనాథ్ రెడ్డి ఇదే స్టేషన్లో సిఐగా పనిచేస్తూ ఉన్నాడు. సరే, ఈ సి విశ్వనాథ్ రెడ్డిని కొంచెంసేపు పక్కన పెడదాం. ఎస్ఐ హేమాద్రి, KD నరసింహం ఇద్దరు స్టేషన్ కేసు పెట్టే ముందరకాడ, కేసు రిజిస్టర్ చేసే ముందరకాడ, కేసు కట్టే ముందరకాడ ఎవరికి ఫోన్లు చేయరు, మాట్లాడరు, పిలవనంపరు, విచారణ జరపరు, ఏం చేయరు. తర్వాత కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళ ఇళ్ళకాడ పోయి తీసుకొని వస్తారు చూడు. ఆ టైంలో ఇంట్లో పోయి సోదాలు జరపడం, ఏది సిబిఐ వాళ్ళ మాదిర. సిబిఐ వాళ్ళు అంటారు మీరు ఏమన్నా సోదాలు జరపడానికే ఇంట్లో ఏం చేస్తున్నావు అని భయపడించడం. ఒరే మీ భయపడి తాటాకు జబ్బులకి ఎవడరా భయపడేది? మీ కరెక్ట్ వాడు ఎవడు తగల్లా. ఒకసారి తగిలినాడు రే KD నరసింహ నీకు, నాలాంటోడు ఒకడు తగిలినాడు నీకు, ఏమైంది? కానీ విషయం ఏంటంటే ఈ KD నరసింహం వేణుగోపాల్ రెడ్డి అనే ఒక బ్లైండ్, అతని ఇంటికి పోయి ఇతని స్టేషన్ కానించి అతని ఇంటికి నలభై కిలోమీటర్ల దూరం, ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. ఇతని స్టేషన్ నుంచి అతని ఇంటికాడికి ముప్పై ఎనిమిది నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. అతని ఇంటికి పోయి అతను ఒక ఆంధుడు అన్నం తింటా ఉంటే అతను భయపడిచ్చి ఏం చేశాడో చెప్తా, అతన్ని అతని నోటి బడిగాని చెప్పిస్తా. అరే KD నరసింహ తీసుకొని వస్తున్నా అతను కూడా తొందరలో, నీ వల్ల ఎవడోడు నష్టపోయినాడు ఒక్కొక్కరిని బయటికి లాగి మొత్తం ప్రెస్ మీట్ పెడతా నువ్వు చేసిన పనికి. అర్థమైందా? కొంచెం వెయిట్ చేయి, ఓపిక పట్టుకో. మాకు సంస్కారం అనేది ఉన్నది, అది నీకు లేదు. మా అమ్మ మా నాయన మాకు సంస్కారం నేర్పినారు, నీకు నేర్పలా. నేర్పినాం కాబట్టి కష్టపడి పని చేసుకొని బతుకుతున్నాము. నేర్పలేదు కాబట్టి ఒక బాధ్యత గల ఆఫీసరు, బాధ్యత గల ఉద్యోగంలో ఉండి కూడా లక్షల లక్షల లంచాలు తీసుకొని ఆడవాళ్ళని ట్రాప్ చేసి మా చేతులు ఎప్పుడు ఇట్టే ఉంటాయరా, మా చేతులు ఎప్పుడు ఇట్టే ఉంటాయి, మా చేతులు ఎప్పుడు ఇట్టే ఉంటాయి, నీలాగా దహీన ఉండవు. మా అమ్మ మా నాయన మాకు సంస్కారం నేర్పినారు కాబట్టి ఇట్టే ఉన్నాయి మా చేతులు. కష్టపడి జీతాల మీద ఆధారపడి బ్రతుకుతా ఉన్నా మా చేతులు ఎప్పుడు ఇట్లే ఉన్నాయి, నీలాగా ఇట్ట లేవు. డిగ్రీలు పట్టాలు బట్టి గవర్నమెంట్ ఉద్యోగము, ఆ నెలకు అరవై వేల రూపాయల జీతము అన్నీ చేసినా కానీ నీ చేతులు, అన్నీ ఉన్నా కానీ నీ చేతులు, ఇదే నీ బతుకు, ఇదే నీ బతుకు. మాదట కాదు, ఎప్పుడు ఇట్లా ఉంటాయి మా చేతులు. అర్థమైందా?
నువ్వు ఇంటికాడికి పోయినోడివి, మనుషులను తీసుకురావాలా. నువ్వు కేసు రిజిస్టర్ చేసేప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినావురా? ఆ మనిషి తిరుపతి హాస్పిటల్లో ఉన్నా అన్నాడు, అతను రాలేడు. చెప్పాడు నీకు ఆ మాట. కాల్ రికార్డు తీ బయటికి, కాల్ రికార్డ్ కాల్ రికార్డు తీరా బయటికి చెప్తాను, డేట్తో సహా చెప్తాను. అతని మీద కేసు పెట్టిన అతని పక్కింటి వాళ్ళతో ఏం సంబంధం రా? అతని పక్కింట్లోనే ఉంటే నా పైన ఇక్కడ కేసు రిజిస్టర్ చేస్తావు. అతని ఇంటికి నా ఇంటికి ఎంత దూరం చూసినావు? అతని డోర్ నెంబర్ ఏంది, నా డోర్ నెంబర్ ఏంది? అతనికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది కేసులు పెడతారా? కనీసం కేసు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ గురించి ఏమన్నా ఒకసారి తెలుసుకున్నావా? వాళ్ళు పదమూడు వేలు లంచం ఇచ్చిన లంచం ఇచ్చి ఎట్లా తీసుకున్నావురా నువ్వు? వాళ్ళ దగ్గర చెప్పిస్తాను నేను. వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పి ఆ రికార్డు ఉందిరా మా దగ్గర, రికార్డు ఉంది. ఆ రికార్డులో పెట్టుకొని మాట్లాడుతున్నా, ఆధారాలతో మాట్లాడుతున్నా అమర్నాథ్ రెడ్డి, ఆధారాలతో మాట్లాడుతున్నా అమర్నాథ్ రెడ్డి. సంస్కారం అడ్డం వస్తుందిరా మాకు. నువ్వు చేసిన పనులు, నువ్వు అన్న మాటలు, మేమన్నీ ఒక మాట అంటే మా నీ తల ఆడబెట్టుకుంటావురా. బాధ్యత గల ఆఫీసరు నువ్వు. పాస్పోర్ట్లు ఇంట్లో దౌర్జన్యం చేసి ఏమున్నారా ఇంట్లో బా అని చెప్పి పాస్పోర్ట్ లేదా అని చెప్పి అతను ఆంధ్రుడు బ్లైండ్, అతను ఆడికి పోతాడు. అతను పాస్పోర్ట్ తీసుకొని నువ్వు స్టేషన్కి తీసుకుపోయినావే, ఏమన్నా అంటే బీరవాళ్ళు ఉన్నాను పా బీరవాలేకని చెప్పి నీకేం పని ఉండిపోయినావురా? అతను బీరవా దేవుడు రూమ్లోకి నలభై వేల రూపాయలు డబ్బులు నింది అతని దగ్గర హాస్పిటల్ ఖర్చులు కింద పెట్టుకుంటే ఆ నలభై వేల రూపాయల డబ్బులు పాస్పోర్ట్లు తీసుకొని స్టేషన్కి వెళ్ళిపోయినావు. ఇంకో అతనికి సంబంధించిన వాళ్ళు కూడా అరెస్ట్ చేసి అరెస్ట్ ఏ ఏ కోర్టు నోటీస్ ఇచ్చిందిరా నీకు అరెస్ట్ చేయమని? ఏ కోర్టు చెప్పిందిరా నీకు సోదాలు జరపమని? నలభై వేల రూపాయల డబ్బులు పాస్పోర్ట్లు అన్నీ తీసుకపోయినావు. మళ్ళీ డబ్బులు ఇచ్చినా మేము తీసుకున్నావు ఆడ చెప్పకాకని చెప్పినావు నువ్వు. సాక్ష్యం ఉన్నారు దానికి కూడా. ఎవడు చెప్పినాడు నలభై వేల రూపాయలు డబ్బులు తీసుకోమనే? ఏం మా నాయన మీ నాయనకి ఏమన్నా బాకీ? ఎరికలు లక్ష్మీకి ఏమన్నా మా నాయన ఏమన్నా బాకీ అంటారా మీ నాయనకు? వాళ్ళ నాయన ఏమన్నా బాకీ అంటారా? ఎవరు నాయన ఎవరికి బాకీరా? ఏందిరా ఈ కర్మ మాకు? మేము కట్టే పనులతో మీరు బతుకుతా, మేము కట్టే పనులతో మీ పిల్లలు మీ కుటుంబాలు నువ్వు బతుకుతా, మాకెందుకురా ఈ కర్మ? పాస్పోర్ట్ ఎంతవరకు కోర్టులో హ్యాండ్ ఓవర్ చేయలేదంట. సిఎస్ రెడ్డి కాడికి పోతే ఇక్కడ తీసుకుంటే రికార్డు లేదు, ఏం చేసుకుంటా చేసుకోపని వాడు వాడు మదనపల్లి టూ టౌన్లో అన్న పని చేస్తున్నాడు. ఎస్ఐ ఏమాదిరి గారు పోతే దండం పెట్టి నాకు అవసరమే లేదు, నాకు సంబంధమే లేదు, ఓటు రమ్మంటే నేను వచ్చినా నా పొద్దు ఆ పొద్దు తిరుపతి పులివెందులో పోయినాము ఏదో ప్రోగ్రామ్ మీద పోతే ఇక్కడికి వస్తా వస్తా ఇదే దారి కదా పోతా పోతా తీసుకుపోదాంలే అని చెప్పినావంట నువ్వు. ఓ రమ్మంటే నేను వచ్చాను అదే బండిలోను అని అదే పనిగా రాలేదనే. నువ్వు నువ్వేం చెప్పినావు అడిగి కంప్లైంట్ ఇచ్చినావు ఎస్పీ ఆఫీసులో నా పైన కూడా, నన్ను ఆ నుంచి ఎస్పీ ఆఫీస్ నుంచి పెద్ద ప్రెజర్ వచ్చింది నాకు, నా మీద చెప్పకాక తమ్ముడు అని ఓడి చేతులు దండం పెట్టేసి ఏమాదిరిగాడు. నువ్వేం చే నువ్వు అనబోతే తీసుకున్న పాస్పోర్ట్లు తీసుకున్న డబ్బు డబ్బు అంటే జోబులో పెట్టుకుంటావు, పాస్పోర్ట్లు మరి కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయకపోతేవి, తీసుకున్న రికార్డులు లేకుండా చేస్తేవి. ఆ పాస్పోర్ట్లు ఏం చేసినావు ఇప్పుడు? ఆ పాస్పోర్ట్లు ఏడున్నాయి ఇప్పుడు? కోర్టు హ్యాండ్ ఓవర్ చేయాలి. కోర్టులో అడిగినా మేము పోయి ఏడా కోర్టులో లేవు, మాకు అప్పచెప్పలేదు, కోర్టులో తీసుకున్నట్టుగా ఇందులో రికార్డు లేదు, మీరు స్టేషన్లో తీసుకు స్టేషన్లో చూసుకోపోండి, స్టేషన్లో అడగండి అన్నారు.
స్టేషన్ పోయి అడిగితే మాకు కూడా సమాధానం చెప్పకపోయా. నువ్వు అనిపోతే ఏడ తెచ్చినావో తెలియకపోయా. ఈ మధ్య తెలిసింది. నువ్వు ఈ మధ్య ఆ పక్క బుచ్చినాడు గంటలు పెద్ద పెద్ద లారీలు కంటైనర్లు టిప్పర్లు కూడా ఆపుతున్నావంట. ఆపుతావురా నువ్వు, ఆపుతావు. ఏమంటే సాయంత్రం ఖర్చులకు కావాలి కదా, ఆపుతావు నువ్వు. నువ్వు ఏమైనా చేస్తావు. ఆ పాస్పోర్ట్లు ఏడున్నారు స్వామి? ముందుగా నువ్వు పెద్ద ఫ్రాడ్ గాడివే, పెద్ద ఫ్రాడు నువ్వు. ఆ ఫ్రాడ్ పనులు చేస్తా మా పాస్పోర్ట్లు ఏడ అమ్ముకుంటావు అని ఆయన భయపడుతున్నాడు వేణుగోపాల్ రెడ్డి. వేణుగోపాల్ రెడ్డి నాతో అన్నాడు, మా పాస్పోర్ట్ ఏడ అమ్ముకుంటాడని మాకు భయంగా ఉండదు. ఇప్పుడు అతను మూడున్నర సంవత్సరం నుంచి కోర్టు తిరుగుతున్నాడు. ఆంధ్రుడు కళ్ళు కనరా, ఎవడో తొడుకో వచ్చే తొడుకో పోవాలి అతను, ఎవడో తొడుకొని వచ్చే తొడుకొని పోవాలా. అతను ఒక కూలీని పెట్టుకొని అతను రాలేక ఒక మనుషులను పెట్టుకొని వాళ్ళ ఖర్చులు డబ్బులు ఇస్తా, వాళ్ళ కూలీలు ఇస్తా కోర్టుకు వస్తున్నాడు రా. అతని బాధ చూసి నువ్వు ఎట్లా కేసు రిజిస్టర్ చేసినావురా? సంస్కారం లేదంటారు. ఇదేనంటారా నీకు నీ అమ్మ నాయన నేర్పిన సంస్కారము? ఇదేనంటారా నీ అమ్మ నీ నాయన నేర్పిన నీ సంస్కారము? వేణుగోపాల్ రెడ్డి బతికిన బతుకులు అతను ఒక సంవత్సరం బతికి నువ్వు జీవితాంతం బతకాలా. అతని లైఫ్ వేరు, అతని ప్రపంచమే వేరు. నీలాగా ముండా మనిషి కాదురా వేణుగోపాల్ రెడ్డి, ముండా మనిషి కాదురా. మాకు సంస్కారం అడ్డం వస్తుందిరా, సంస్కారము. ఎట్ట ఏగుతారా నిన్ను నీతో నీ భార్య బిడ్డలు? అందుకే నాకు గతంలో ఒకసారి వద్దనుకొని వెళ్ళిపోయింది ఆమె. ఎట్ట ఏగుతున్నారా నీ భార్య బిడ్డలు నీతోను? ఎట్ట ఏగుతున్నారు? ఏగలేకనే కదరా వెళ్ళిపోయింది. ఆ పాస్పోర్ట్లు ఆడున్నారా? ఎవరికి అమ్ముకున్నావురా? పాస్పోర్ట్లు అసలు స్టేషన్లో లేవంట, నువ్వు కోర్టు హ్యాండ్ ఓవర్ చేయకపోతేవి, వాళ్ళు భయపడుతున్నారు. ఇప్పుడే నన్ను కళ్ళు కనరావు ఈ విధంగా చెప్తాడు, కళ్ళు బాగుండోళ్ళను ఆ నడిచే వాళ్ళని ఇంకెంత ఇబ్బంది పెడతాడు, ఆ పాస్పోర్ట్ ఎవరికి అమ్ముకున్నాడో ఏమోనో అని వాళ్ళు భయపడి చస్తున్నారు. నీ వాళ్ళ నోటి ద్వారా హిందువులు ఆ మాటలు కాడ కొద్ది రోజులు ఉండు, వెయిట్ చెయ్యి సరేనా, కొంచెం వెయిట్ చెయ్యి. ఆ పాస్పోర్ట్ ఆడబెట్టినావు చెప్పరా, మా నెంబర్లు ఎందుకు బ్లాక్ చేసినావురా? మా నెంబర్లు మాకు తీసి ఇచ్చిరా. ఏమిరా నలభై వేల రూపాయలు ఇంట్లో తీసుకున్నావు, స్టేషన్లో ఎంత తీసుకున్నావురా లంచము చెప్పమంటావా? చెప్తాను, అది కూడా ఉండు. KD నరసింహ ఆరోగ్యం బాగాలేదని చెప్పినాడు కదరా KD నరసింహ, కళ్ళు కనరావని చెప్పినాడు, దుబాయ్ రిపోర్ట్లు నీ కాడికి తీసుకొని వచ్చాడు కదా KD నరసింహ. మరి నువ్వు హాస్పిటల్లో పంపాలని నీకు తెలియదా? హాస్పిటల్ పోయి హాస్పిటల్ సర్టిఫికేట్ ద్వారా కేసు రిజిస్టర్ చేయాలని నీకు తెలియదా? ఇదేనా నీకు ట్రైనింగ్లో నేర్పింది? ఇదేనా నీకు ట్రైనింగ్లో నేర్పిందంట? ఇదేనా నీకు ట్రైనింగ్లో నేర్పింది? హాస్పిటల్ సర్టిఫికేట్ ద్వారా అతను కోర్టుకు హాజరుపరచాలని నీకు తెలియదా? కేసు రిజిస్టర్ చేయాలని హాస్పిటల్ సర్టిఫికేట్ ద్వారా కేసు రిజిస్టర్ చేయాలని నీకు తెలియదా? నువ్వేం చేసినావురా? Corruption, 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 money, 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 డబ్బు, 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 లంచం, లంచం, లంచం. కనీసం మనశ్శాంతి కన్నా భార్య బిడ్డలతో బతకరా మైకేలాల్. కనీసం మనశ్శాంతితో కూడా బతకలేకపోతున్నావు నువ్వు. నీకు నీ భార్య బిడ్డలతో కూడా మనశ్శాంతి లేదు. నువ్వు చేసే బయట ముండ పనులకు బయట మనశ్శాంతి లేదు.
ఎందుకురా ఈ బతుకు బతకడము? మీలాంటి వాళ్ళు కనపడరు కదరా అడవిలో అన్నలకు. మీలాంటి వాళ్ళు అడవిలో అన్నలకు ఎందుకు కనపడరని అడుగుతున్నా నేను. ఇట్లా వాళ్ళు మర్చిపోయినారా మిమ్మల్ని, లేకంటే మీరే వాళ్ళ కంట్లో ఇంకా పడలేదా అనేది నాకు అర్థం కాల. అనేది నాకు అర్థం కావడంలే. వారి నీ పసిగల ఏమిరా మొత్తం కోర్టువే నువ్వు, ధర్మాసనం నువ్వేరా నాయనా, నువ్వేరా, నువ్వే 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 మొత్తం నువ్వే.